Hi, welcome to Kanvi vlogs. మేమైతే ఇప్పుడు కోటప్ప కొండకు వచ్చాము. చూడండి, వినాయకుడు ఉన్నాడు ఇక్కడ. అయితే వినా వినాయకుడిని పెడితే వినా చూడండి ఎంత పచ్చగా ఉందో కదా కిందంతా. వినాయకుడిని ఒకటే పెడితే శివుడు ఫీల్ అవుతాడని శివుణ్ణి కూడా పెట్టారు. శివుణ్ణి పెడితే ఈ స్వామి ఫీల్ అవుతాడని ఈ స్వామిని కూడా పెట్టారు. చూడండి ముగ్గురు ఎంత బాగా గొడవ పడుతున్నారు. ఇక్కడైతే మేమైతే బాగా తిరిగాము. దీంట్లో అయితే చిన్న హౌస్ లాగా కూర్చునేకి ఉంది. అది ఆ స్వామి ముందర ఉంది. అది ఇదైతే గుడి. గుడి అయితే చాలా పెద్దగా ఉంది. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడైతే ఎంత పచ్చగా ఉందో. గుడి కూడా చాలా పెద్దది. ప్రశాంతంగా కూర్చోవచ్చు. చూడండి ఎంత క్యూట్గా కొండ ముందరే ఉందో కదా. సోమవారం శివుడి దర్శనం చేసుకుంటే ఎంతో మంచిది. Please like, share, comment, subscribe. Thank you all for making my channel two K subscribers.